ఈరోజు చిత్తూరు జిల్లా వీకోట మండలంలో వీకోట మండల ప్రెస్ క్లబ్ తరఫున తిరుపతి జిల్లా రంగంపేట వద్ద మోహన్ బాబు కళాశాలలో ఇద్దరు పాత్రికేయుల పైన దాడి చేసిన ఘటనకు నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ పాత్రికేయుల పైన విధుల్లో భాగంగా సినిమా నటుడు మోహన్ బాబు అతని అనుచరులు విచక్షణారహితంగా దాడి చేసి వాళ్ళని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము ఆటవిక చర్యగా వర్ణిస్తున్నాము. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. మోహన్ బాబు గారు, మీరు మీడియా సహాయంతోనే ఒక ఉన్నత స్థాయికి వచ్చారు. అదే మీడియాని ఈరోజు మీరు దాడి చేయడము, ఆ పాత్రికేయుల్ని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా మోహన్ బాబు గారు, మీ మీ వ్యక్తిగత విషయాల్లో మేము పాత్రికేయులు ఎవరు కూడా జోక్యం చేసుకోలేదు. మా విధుల్లో భాగంగానే మేము వార్తా సేకరణ కోసం మా మిత్రులు వెళ్తే వాళ్ళపైన మీరు దాడి చేయడం చాలా హేయమైన చర్యగా కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పాత్రికేయ మిత్రులపైన దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మోహన్ బాబు ప్రజా సమస్యల పైన అలపెరగని పోరాటం చేస్తున్న పాత్రికేయుల పైన దాడి చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. కఠినమైన చట్టాలు తీసుకొచ్చి పాత్రికేయుల రక్షణకు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మోహన్ బాబు గారికి భారత ప్రభుత్వం ఇచ్చిన పద్మభూషణ్ కానీ పద్మశ్రీ ఏ ఏ పథకాలు అయితే ఇచ్చి గౌరవించారో వాటినంటినీ కూడా ఉపసంహరించుకోవాలని మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక సభ్య సమాజంలో ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతూ మోహన్ బాబు గారు మీడియా పట్ల అత్యంత దారుణంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే మోహన్ బాబు గారి పైన కఠిన చర్యలు తీసుకొని అరెస్టు చేయాలని ఈ సభాముఖంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
వీకోట్లో పాత్రికేయులందరూ కలిపి పాత్రికేయుల మీద జరిగినటువంటి దాడిని ఉద్దేశించి ధర్నా చేయడము జరుగుతూ ఉంది. ఈరోజు ఈ పాత్రికేయులందరి యొక్క డిమాండ్ ఏమంటే, ప్రభుత్వానికి సుమన్ టీవీ మీద మోహన్ బాబు జీతులు తరపు తరపున వారందరూ కూడా ఈ టీవీ నైన్, సుమన్ టీవీ వాళ్ళ మీద దాడులు చేసి వారిని ఇబ్బంది పెట్టినారు కాబట్టి ఆ దాన్ని ఖండిస్తూ వీకోట్లో ఉన్నటువంటి ఆ పాత్రికేయులందరూ కూడా ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మోహన్ బాబు కంపల్సరీగా అతనిపై చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
చిత్తూరు జిల్లా వీకోట మండలం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజేష్ గారి ఆధ్వర్యంలో మేమందరము నిరసన కార్యక్రమానికి దిగాము. మా యొక్క డిమాండ్ ఏమిటంటే, ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ మీడియా అనేది ప్రభుత్వ శాఖలో నాలుగవ సంస్థగా పేరు పొందినటువంటి సంస్థ. ఇందులో భాగంగా మా యొక్క మీడియా మిత్రులు న్యూస్ కవరేజ్ కోసం మోహన్ బాబు యొక్క సమీప కాలేజీ వద్దకు వెళ్ళిన వెంటనే మోహన్ బాబు అనుచిత వ్యాఖ్యలతో అనేకమైనటువంటి పదజాలంతో తిడుతూ పాత్రికేయులపై దాడి చేసిన సంఘటన విషయమై ఈరోజు వీకోట మండలంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాము. రెండు పర్యాయాలు మీడియాపై దాడి చేసినటువంటి మోహన్ బాబుపై దేశద్రోహం చట్టం కింద కేసులు నమోదు చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో మరియు పవన్ కళ్యాణ్ యొక్క వారి యొక్క ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సినిమా నటుడైనటువంటి మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేసి రాష్ట్రంలో మీడియాకు మీడియాపై ఎవరైనా దాడులు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ఐపీఎస్ సెక్షన్లో ఒక జీవోని తీసుకురావాలనేటటువంటిది మా యొక్క డిమాండ్. ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నిన్న hyderbad లో ఇటు విధుల్లో ఉన్నటువంటి జర్నలిస్టుల పైన సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయడాన్ని నల్గొండ ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్య అత్యంత అమానుషం, అత్యంత విచక్షణారహితంగా మోహన్ బాబు దాడి చేయడం ఆయన అహంకారానికి నిదర్శనం. ఆయన వెంటనే బేషరతుగా జర్నలిస్టులకి, జర్నలిస్టు సమాజానికి క్షమాపణ చెప్పడంతో పాటు జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబు కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక వ్యక్తిగతంగా మేము ఎన్నడూ కూడా జీవితాల్లోకి వెళ్ళే ఉద్దేశం మీడియాకు లేదు. ఒకసారి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిన తర్వాతే ఈ విషయంలో న్యూస్ కవరేజ్ అనేది జరిగింది. ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అది బయట పబ్లిక్ డొమైన్ లోకి వచ్చిన తర్వాత ఒక సెన్సేషనల్ ఇష్యూస్ కాబట్టి, సెలబ్రిటీస్ కాబట్టి ఆటోమేటిక్ గా దానికి ఒక కవరేజ్ ఉంటుంది. కోట్లాది మంది దీన్ని వీక్షిస్తున్నారు. అంటే ఒక మీడియా కోట్లాది మంది వీక్షించే ఏ అంశాన్ని కూడా మీడియా కవరేజ్ చేసి ప్రజలకు చూపించాలి, ఏం జరుగుతుంది అనేది చూపించడం వరకే బాధ్యత తప్పితే దాంట్లో న్యాయ నిర్ణయాలు మీడియా చేయదు. కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి జర్నలిస్టుల పైన విచక్షణంగా దాడి చేయడం అయితే ఇటు press club, Nalgonda press club తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అహంకారపూరితంగా సినీ యాక్టర్ మోహన్ బాబు గారు దాడి చేయడం జరిగింది.
ఆ దాడిని తీవ్రంగా టీయూడబ్ల్యూ ఐజేయు నల్గొండ జిల్లా శాఖ తరఫున ఖండిస్తున్నాం. ఈ రకమైన ఇంతకుముందు గతంలో కూడా అతను అహంకారిక పూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి బెదిరించేటువంటి ఆనవాయితీ అతనికి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా అతని పైన తీవ్రంగా చర్యలు తీసుకోవాలని నల్గొండ జిల్లా ఐజేయు తరఫున కోరుతున్నాం. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టడానికి టీయూడబ్ల్యూ ఐజేయు రాష్ట్ర శాఖ పిలిపించింది. అదే ఆ పిలుపు మేరకు నల్గొండ జిల్లా కూడా జిల్లా వ్యాప్తం మొత్తంలో కూడా ఉద్యమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వం గ్రహించి అతని పైన కఠిన శిక్ష విధించాలని చెప్పని కోరుకుంటున్నాం.
అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి, మోహన్ బాబును వెంటనే ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టులపై జరిగిన దాడిని, జర్నలిస్టులపై జరిగిన దాడిని, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని, దాడి చేసిన మోహన్ బాబుని ఖండించాలి జర్నలిస్టులపై దాడులను,
ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను.
జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులపై దాడి చేసిన
చేసిన మోహన్ బాబును వెంటనే మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, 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 పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు.